తిరుప్పావై ఒక అద్భుత వేదాంత గ్రంథం. భగవంతుని సులభంగా అందించగలిగే సాధన మార్గం. తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేక వ్రతం అని అర్థం. కలియుగంలో మానవ కన్యగా జన్మించి గోదాదేవిగా ప్రఖ్యాతమైన ఆండాల్ భగవంతుణ్ణి తన భర్తగా భావించి ఆయన్ను చేపట్టడానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై వ్రతం. తిరుప్పావైలో పాశురాలు ఉంటాయి. పాశురం అంటే ఛందోబద్ధంగా ఉన్న పాటలు. ఆండాల్ అపురూప భక్తి పారవశ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనే గ్రంథంగా అందించారు. తిరుప్పావై వ్రతానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. వేకువజామునే నిద్రలేచి స్నానం చేయాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా స్వామి కీర్తనలను, తిరుప్పావై పాశురాలను ఆలపించాలి. పేదలకు దానాలు, పండితులకు సన్మానాలు చేయాలి. స్వామికి ఆండాల్కు ఇష్టమైన పుష్ప కైంకర్యం చేయాలి. ప్రతిరోజు స్వామివారికి పొంగలి నివేదించాలి. సృష్టిలో భగవంతుడొకడే పురుషుడు, మానవులందరూ స్త్రీలు అనే ఉద్దేశంతోనే విష్ణుమూర్తిని శ్రీవారు అని ప్రబోధిస్తుంటారు. అటువంటి విష్ణుమూర్తిని భర్తగా పొందాలనే తలుపుతో గోదాదేవి ధనుర్మాసంలో చేసిన ఈ వ్రతాన్ని నేటికి మనం ఆచరిస్తున్నాం. ధనుర్మాసం మొదటి రోజు ఈ వ్రతాన్ని ఆరంభించి ఆండాల్ శ్రీ రంగనాథుల కళ్యాణం జరిపించడంతో ఈ వ్రతం ముగుస్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం భక్తి సాగరంలో మునిగి తేలిన వారిని ఆళ్వార్లు అంటారు. 12 మంది ఆళ్వార్లలో విష్ణు చిత్తుడు మొదటివాడు. ఆయన గోదాదేవికి భక్తి సంపదలను వారసత్వంగా ఇచ్చారు. నిజానికి భూదేవియే ఆండాలని చెప్పారు. జనక మహారాజు భూమిని దున్నే సమయంలో సీతాదేవి దొరికింది. అలాగే శ్రీ రంగనాథునికి పుష్ప కైంకర్యం కోసం విష్ణు చిత్తుల వారు తులసి తోట సాగు చేస్తుండగా ఆండాల్ దొరికింది. భగవంతునికి తప్ప ఇతరులను సేవించడానికి వినియోగం కాని తులసి వనంలో ఆండాల్ దొరకడాన్ని గమనిస్తే సీతాదేవి ఆండాల్ భూదేవి అంశమే అన్న సంగతి అర్థమవుతుంది. ఆండాల్ అసలు పేరు కోదై. కోదై అంటే మాలిక. ఆ పేరు క్రమంగా గోదాగా మారింది. ఆ గోదాదేవి రచించిన 30 పాశురాలలో ఏ ఏ అంశాలు ఉన్నాయో తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలో ఉంటుంది. 30 పాశురాలలో ఆండాల్ స్థూలంగా మంచిని ప్రబోధిస్తాయి. మంచి అలవాట్లతో జీవించమని, తోటి వారికి సాయపడమని, భగవంతుని తప్పనిసరిగా ఆరాధించమని ఈ ప్రబోధాలు సూచిస్తాయి. ప్రతి పాశురంలోనూ ఇలాంటి సదాచారాన్ని ఉంటుంది.
గోదాదేవి 12 ఏళ్ల క్రితం అవతరించిన వైష్ణవ వైతాళికుల పన్నిత్తల్వార్లలో ఏకైక మహిళ. ఆళ్వార్లు పాడిన నలయిర ప్రబోధంలో 4000 పాశురాలు ఉన్నాయి. గోదాదేవి పాడిన 30 పాశురాలకు అతి విశిష్ట స్థానం ఉంది. గోదాదేవి తనని తాను రేపల్లెలో గొల్లభామగా భావించుకుంది. తమ మధ్యనే తిరుగాడే శ్రీ కృష్ణస్వామిని పగలంతా చూస్తున్న సంతోషం, రాత్రివేళ చూడలేని తాపం, తెల్లవారే వేళని కనులారా చూసి తరించాలని తపన, ఆత్రం కలబోసిన భావరాగానురాగాల పారిజాతాల మాల తిరుప్పావై. పాశురాల పరమార్థం. తిరుప్పావైలో మొత్తం 30 పాశురాలు. వీటిలో మొదటి 5 ఉష్ణోగ్నాతంగా ఉంటాయి. తిరుప్పావై ప్రాధాన్యతను వివరిస్తాయి. భగవంతునికి చేసే అర్చన మొదలు నివేదన వరకు అన్ని ఉపచారాలలో ఆడంబరం అవసరం లేదని, చిత్తశుద్ధి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడని ఈ పాశురాలు చెబుతాయి. భగవంతుని ఆరాధించటం వల్ల వానలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు నిండుగా పండుతాయని, దేశం సుభిక్షంగా ఉంటుందని వీటిలో ఉంది. తర్వాతి 10 పాశురాలలో చెల్లులతో కలిసి శ్రీ రంగనాథుని సేవించడానికి గోదాదేవి వెళ్తున్న సన్నివేశాలు వర్ణితమై ఉంటాయి. 15 నుంచి 20 పాశురం వరకు గోదాదేవి చెల్లెలతో కలిసి దేవాలయానికి వెళ్ళిన విషయాలు, అక్కడ శిల్ప సౌందర్య వర్ణనలు, రంగనాథునికి సుప్రభాతం పాడటం మొదలైనవి ఉంటాయి. కృష్ణుడు అష్టభార్యలలో ఒకరైన నీలాదేవి ప్రార్థన కూడా ఈ పాశురాలలోనే ఉంటుంది. చివరి 9 పాశురాలు పూర్తిగా భగవంతుడి విలాసాన్ని ప్రకటిస్తాయి. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాశురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాశురాలు గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెబుతుంది.